శుక్రవారం సూర్యాపేట మండలంలోని హిమాంపేటలో గల కేజీబీవీని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు సందర్శించారు. ఈ సందర్భంగా వారు కేజీబీవీలలో పదవ తరగతి విద్యార్థులతో ముచ్చటించారు. బోధిస్తున్న విధానాన్ని, సబ్జెక్టుల గురించి అడిగి తెలుసుకున్నారు. శుక్రవారం సూర్యాపేట మండలంలోని హిమాంపేటలో గల కేజీబీవీని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు సందర్శించారు. ఈ సందర్భంగా వారు కేజీబీవీలలో పదవ తరగతి విద్యార్థులతో ముచ్చటించారు. బోధిస్తున్న విధానాన్ని, సబ్జెక్టుల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం టెన్త్ క్లాస్ విద్యార్థులతో స్కూల్ ఆవరణలో విద్యతో పాటుగా ఇతర అంశాలలో వారికి ఉన్న ఆసక్తిని ఒక్కొక్కరిని అడిగి తెలుసుకున్నారు. జిల్లాలోని అన్ని కేజీబీవీలలో వాటర్, టాయిలెట్స్ అన్ని చోట్ల రిపేర్ చేసి పరిశుభ్రంగా ఉంచాలని కలెక్టర్ తెలిపారు. వీటన్నింటికీ కేజీబీవీలలోని ఎస్ఓలకు నిధులు మంజూరు చేస్తానని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లాలోని నాలుగు కేజీబీవీలలో ఆటలలో, నియోజకవర్గంలో నాలుగు కేజీబీవీలలో నాటక రంగాలలో నైపుణ్యత సాధించేందుకు పీఈటీలు, మాస్టర్లను తాత్కాలిక పద్ధతిలో నియమించినట్లు కలెక్టర్ పేర్కొన్నారు. విద్యార్థిని విద్యార్థులు విద్యతో పాటుగా అన్ని రంగాలలో నైపుణ్యత సాధించాలని కలెక్టర్ పేర్కొన్నారు. మార్చి పద్నాలుగు నుండి జరిగే పదవ తరగతి పరీక్షలకు గాను స్పెషల్ క్లాసులు నిర్వహించాలని, పదవ తరగతి చదువుతున్న విద్యార్థులలో సబ్జెక్టులలో వెనుకబడిన విద్యార్థులను గమనించి వారికి ప్రత్యేక క్లాసులు నిర్వహించాలని, స్కూల్ హెచ్ఎం నిరంతరం గమనిస్తూ బాగా చదివించి ప్రతి రెండు రోజులకు ఒకసారి ప్రత్యేక పరీక్ష నిర్వహించాలన్నారు. ఇరవై మూడు మండలాలలో మానిటరింగ్ చేయుటకు మానిటరింగ్ టీమ్స్ను ఏర్పాటు చేయాలని కలెక్టర్ డీఓ అశోక్కు తెలిపారు. టీమ్స్ మండలంలో పర్యటించినప్పుడు స్పెషల్ ఆఫీసర్స్తో పాటుగా టీం అధికారులు కూడా పాఠశాలలను ఆకస్మికంగా సందర్శించి స్పెషల్ క్లాసులు జరుగుతున్న తీరును పరిశీలించాలని కలెక్టర్ పేర్కొన్నారు. కస్తూర్బా మైనారిటీ విద్యార్థులు అరబిక్ టీచర్ కావాలని కలెక్టర్ని కోరగా వెంటనే తాత్కాలిక అరబిక్ టీచర్ నియామకం చేపట్టాలని కలెక్టర్ స్పెషల్ ఆఫీసర్ అనితకు తెలిపారు. కలెక్టర్ విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడుతూ చదువుతో పాటుగా ఇతర అంశాలలో వారి ఆసక్తిని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటుగా అన్ని రంగాల్లో ముందుండాలని కలెక్టర్ సూచించారు. బాగా చదివి జిల్లాకు మంచి పేరు తేవాలన్నారు. ఈ కార్యక్రమంలో D E O Ashok, S O Anitha, K G B V sectoral అధికారి వై రాంబాబు, టీచర్లు, సిబ్బంది పాల్గొన్నారు.